పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రభునందు ప్రియ దైవభక్తి అన్వేషకులారా, పదహారవ సామాన్య ఆదివార గ్రంథపఠనములు బోధించు అంశము దేవుని ప్రజల విమోచన మరియు పునరుద్ధరణ గురించి తెలపబడుచు ఉన్నది. ముందుగా ఈనాటి మొదటి పఠనాన్ని ధ్యానించుకుందాం. యిర్మీయా ప్రవక్త క్రీస్తు పూర్వం ఆరు వందల నలభై నుండి ఐదు వందల ఎనభై ఆరు వరకు దేవుని సందేశాన్ని పరిచర్య గావించాడు. యిర్మీయా ఇశ్రాయేలు ఉత్తర రాజ్యానికి ప్రవక్త. అయితే జెరూసలేం నాశనం మరియు దాని ప్రజలు అనుభవించే బందీఖానా గురించి బోధించటానికి యెహోవా దేవుడు అతన్ని పిలుచుకున్నాడు. అతడు పూజారి కుటుంబంలో జన్మించాడు. అయితే ఆయన పూజారులు ఆయనకు స్వాగతం పలకకపోవటంతో పరిచర్య చేసేందుకు ప్రజల వద్దకు వెళుతూ ఉన్నాడు. అతని జీవితంలో ఇశ్రాయేలు మరియు యూదా ఇద్దరు బాల ఆరాధకులు వారి పూజారులచే ఎక్కువగా ప్రభావితమయ్యారు. కావున యిర్మీయా వారిని తప్పుడు ప్రవక్తలుగా ప్రకటించటం ద్వారా వారిని శత్రువులుగా చేసుకున్నాడు. అయితే దేవుడు యిర్మీయాకు ఏమి చెబుతూ ఉన్నాడో ఈ మొదటి పఠనం ద్వారా తెలుసుకుందాం. చదవండి యిర్మీయా గ్రంథం ఇరవై మూడవ అధ్యాయము రెండవ వచనములో, మీరు నా ప్రజలను గూర్చి జాగ్రత్త వహింపరైతిరి, వారిని చల్లా చెదురు చేసి ఆవలకు వెళ్ళగొట్టితిరి, కనుక మీ దుష్కార్యములకు గాను నేను మిమ్ము శిక్షింతును అని యిర్మీయా ప్రవక్త తీవ్ర పదజాలంతో ఖండించటం మనం చూస్తూ ఉన్నాం. కానానుగా ఉన్న వాగ్దాన భూమి ఇశ్రాయేలీయుల మందను పోషించటానికి మోషే మొదలుకొని అహరోనులతో ప్రారంభించి జోషువా వరకు మరియు దావీదు రాజుతో సహా ఇశ్రాయేలు యొక్క న్యాయమూర్తులు మరియు ప్రవక్తలు ఇశ్రాయేలు ప్రజలను ఏకీకృతం చేసి వారిని సురక్షితంగా ఉంచారు. ఇలా సురక్షితంగా ఉంచబడిన మందను చిట్ట చివరిగా వచ్చిన రాజుల కాలములో కాలక్రమేణా యూదా సామ్రాజ్య పతనావస్థ ప్రారంభమైంది. కారణం రాజుల గాడి తప్పిన విశ్వసనీయత, పాలితుల పట్ల మితిమీరిన అశ్రద్ధ మరియు సీనాయి పర్వతంపై దేవునితో చేసుకున్న ఒప్పంద నియమావళిని ఉల్లంఘించటం వల్ల బాబిలోనియా రాజైనటువంటి నెబుకద్నెజరు చేతుల్లో ఓడిపోయి బానిసలుగా బాబిలోనియాలో జీవించాల్సి వచ్చింది. ఆ విధంగా ఇశ్రాయేలీయుల ప్రజలు చెల్లాచెదురయ్యారు. అలా చెల్లాచెదురైన తన ప్రజలను పరరాజుల బారి నుండి విముక్తి చేసి తిరిగి సొంత దేశానికి రప్పిస్తానని యిర్మీయా ద్వారా దేవుడు అభయమిస్తూ ఉన్నాడు.
ఆ అభయాన్ని క్రీస్తు పూర్వం ఐదు వందల ముప్పై ఏడులో తన ప్రజలను పర్షియన్ల రాజైనటువంటి సైరస్ ద్వారా బాబిలోన్ నుండి విముక్తిని ప్రసాదించడం ద్వారా జరిగింది. అంతేకాకుండా భవిష్యత్తుకు సంబంధించిన ప్రవచనం కూడా ఇందులో ఉంది. అదేమిటంటే, నేను దావీదు వంశము నుండి నీతిగల రాజును ఎన్నుకుని రోజులు వచ్చుచున్నవి, రాజు విజ్ఞానముతో పరిపాలించును అని యిర్మీయా గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము ఐదులో చూస్తూ ఉన్నాం. ఎందువల్ల దేవుడు ఈ నిర్ణయం తీసుకున్నాడంటే, గొర్రెల కాపర్లుగా వ్యవహరిస్తున్న రాజులలో విశ్వసనీయత, నీతి, న్యాయము లేనందున మరియు మందను రక్షించే బదులు వారిని చెదరగొట్టి తరిమి కొట్టారు కాబట్టి, అందుకే దేవుడు తన ప్రజల పట్ల శ్రద్ధ వహించటానికి మంచి కాపర్లను, మంచి నాయకులను ఇవ్వబోతూ ఉన్నాడు. దేవుడు ఈ చెడ్డ నాయకులను శిక్షించటం మరియు మంచి నాయకులను ఇవ్వటం మాత్రమే కాదు, అతడు ప్రధాన కాపరి పాత్రను స్వీకరించబోతూ ఉన్నాడు. అంతేకాకుండా దేవుడు మానవాళికి రక్షించటానికి రక్షకుణ్ణి అందించబోతున్నాడని మనకు తెలుస్తూ ఉంది. ఆదికాండం పన్నెండవ అధ్యాయంలో మానవ జాతి రక్షకుడు అబ్రహాము సంతానంలో ఒకడు అవుతాడని చదువుతాం. ఇక్కడ యిర్మీయా గ్రంథములో ఈ రక్షకుడు దావీదు వంశము నుండి నీతిమంతుడైన రాజు కాబోతున్నాడని మనం విని ఉన్నాం. చదవండి యిర్మీయా గ్రంథం ఇరవై మూడు ఐదులో ఆయన రాజుగా పరిపాలించి జ్ఞానయుక్తంగా వ్యవహరించి దేశంలో న్యాయాన్ని, ధర్మాన్ని అమలు చేసే నీతివంతమైన శాఖను దేవుడు లేవనెత్తే రోజులు రాబోతున్నాయి. అదేవిధంగా యెషయా గ్రంథం పదకొండు ఒకటి రెండు వచనములు చదివినట్లయితే అందులో ఈసాయి మొద్దు నుండి ఒక పిలక పుట్టును, అతని వేరుల నుండి ఒక కొమ్మ ఎదుగును, దేవుని ఆత్మ అతనిపై నిలుచును, దేవుని నీతివంతమైన శాఖ దావీదు వంశము నుండి వచ్చి సరిగ్గా పరిపాలించటమే కాకుండా అతను ఫలాలను కూడా అందిస్తాడు మరియు దేవుని ఆత్మ అతనిపై ఆధారపడి ఉంటుంది. అంతేకాకుండా అతడు నీతిమంతుడు, దేవుని చిత్తానికి అనుగుణంగా ప్రవర్తిస్తాడు, మంచి కాపరి, తన ప్రజలను జాగ్రత్తగా చూసుకుంటాడు. యోహాను సువార్త పదవ అధ్యాయం పదకొండవ వచనంలో వాక్యం ఎలా సెలవిస్తూ ఉంది, నేను మంచి కాపరిని, మంచి కాపరి తన గొర్రెల కోసం ప్రాణాన్ని అర్పిస్తాడు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని ప్రజలను నాశనం చేసిన యూదా రాజ్యపు చెడ్డ కాపర్లకు మరియు గొర్రెల కోసం తన ప్రాణాలను అర్పించడానికి సిద్ధంగా ఉన్న పరలోక రాజ్యపు మంచి కాపరికి మధ్య ఉన్న తేడాని గమనించండి. మానవజాతి రక్షణార్థం కోసం దేవుడు ప్లాన్ చేసిన గొర్రెల కాపరి మరియు నీతిగల రాజు ఇతడే.
ప్రియ దేవుని బిడ్డలారా, మనమంతా దేవుని చేత ఎన్నుకోబడిన జాతి, రాచరికపు యాజక బృందము, పవిత్రమైన జనము, దేవుని సొంత ప్రజలు, దేవుని అద్భుత కార్యములను ప్రకటింప ఏర్పరపబడిన వారు అని పేతురు గారు రాసిన మొదటి లేఖ రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో చూస్తాం. కానీ మన దైనందిన జీవితాలు ఏ విధంగా ఉన్నాయో ఆలోచించండి. దేవుడు తన ధర్మశాస్త్రాన్ని మన అంతరంగంలో మన హృదయాలపై లిఖించాడు. యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయము ముప్పై మూడవ వచనం. దేవుని ధర్మశాస్త్రం ప్రకారం, దేవుని ఆజ్ఞ ప్రకారం, దేవుని వాక్యం ప్రకారం మనం జీవిస్తూ ఉన్నామా? మనం శరీరానుసారం జీవించకూడదు, ఆత్మానుసారంగా జీవించాలి. అందుకే పౌలు గారు ఎలా అంటూ ఉన్నారు, శరీరం కోరేది ఆత్మ కోరేదానికి విరుద్ధంగా ఉంటూ ఉంది. అలాగే ఆత్మ కోరేది శరీరం కోరేదానికి విరుద్ధంగా ఉంటూ ఉంది. ఈ రెండిటికి బద్ద వైరం. గలతీయులకు రాయబడిన లేఖ ఐదవ అధ్యాయము పదహారు పదిహేడు వచనాల్లో ఇది మనం చూస్తాం. కావున మనమంతా ఆత్మానుసారులై జీవించాలి. అలనాడు ఇశ్రాయేలు ప్రజలు బాబిలోనియా ప్రవాసంలో బందీలైనట్లుగా మనం కూడా సైతాను అనే బానిసత్వంలో మ్రగ్గిపోకూడదు. అదేవిధంగా క్రీస్తు భక్తులమైన మనం పాపం చేయకూడదు. దేవుని వాక్కు మరియు దివ్య సంస్కారములు మన అనుదిన జీవితంలో దేవుడు అనుగ్రహిస్తున్న వరాలు. మనం వాక్యాన్ని వినాలి, దివ్య సంస్కారములు, ముఖ్యంగా దివ్య సప్రసాదం తరచూ స్వీకరించాలి. ఎప్పటికప్పుడు పాప సంకీర్తనం ద్వారా మన పాపములను శుద్ధి చేసుకోవాలి. అలనాడు ఇశ్రాయేలు ప్రజలు దేవుని వాక్యాన్ని తిరస్కరించారు. యెషయా, యిర్మీయా, ఆమోసు, యోవేలు, యెహెజ్కేలు మొదలగు ప్రవక్తలు చెప్పిన ప్రవచనములు, ప్రబోధములు పెడచెవిని పెట్టారు. కాబట్టి వారు అసిరియన్ల బానిసత్వంలో, బాబిలోనియా బందీఖానాలో బానిసలుగా జీవించారు. అయినప్పటికీ దేవుడు వారిని కరుణించాడు, తిరిగి వారిని స్వస్థలమునకు చేర్చాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం పాపంలో పడినప్పుడు, తెలుసో తెలియకు తప్పులు చేసినప్పుడు మనలో ఉన్న ఆత్మ మనలను వదిలి వెళ్ళదు. పడిపోయిన మనలను మెల్లగా లేపుతూ ఉంది. హృదయంలో పశ్చాత్తాపం పుట్టించి మన పాపాలకు దుఃఖపడేలా ఆత్మదేవుడు సహకరిస్తాడు. పరివర్తనం పుట్టించి మళ్ళా ప్రయాణాన్ని కొనసాగించేలా చేస్తాడు. పరివర్తనం అంటే మన హృదయాన్ని మార్చుకోవటం. కావున మనమంతా హృదయ పరివర్తనం చెంది దేవుని వాక్యాన్ని విందాం, దేవుని ఆజ్ఞలను స్వీకరిద్దాం, దేవుని మార్గంలో నడుద్దాం. ఈనాటి సువార్తను ధ్యానించుకుందాం. పోయిన వారం యేసు పనిద్దరు శిష్యుల్ని ప్రచారానికి పంపిన విషయాన్ని ధ్యానించాం. ఈరోజు ఆ శిష్యులు తిరిగి వచ్చి తాము చేసిన ప్రచారం, ప్రేషిత కార్యం గురించి నివేదికను సమర్పించే విషయంతో మొదలవుతూ ఉంది. మార్కు సువార్త ఆరో అధ్యాయము ముప్పైవ వచనం.
శిష్యులు వేద ప్రచారం నుండి తిరిగి వచ్చి వారు చేసిన పనుల గూర్చి యేసుకు నివేదించారు. యేసు చేసిన పనులే వారు చేశారు. హృదయ పరివర్తనం చెందండి, మీ జీవిత విధానాలు మార్చుకోండి అని దైవరాజ్యంలో ప్రవేశింప సిద్ధం కావని బోధించారు. పిశాచ శక్తుల నుండి కొంతమందికి స్వేచ్ఛ కలిగించారు. కొంతమందికి అభిషేకించి స్వస్థత పరిచారు. వివిధ రుగ్మతలతో పీడింపబడుతున్న వారిని ఊరట కలిగించారు. మార్కు సువార్త ఆరో అధ్యాయం పన్నెండవ వచనం. ఈ పనులన్నీ చేయడం వల్ల వారు చాలా సంతోషంగా ఉన్నారు. మరో ప్రక్క వారు అలసిపోయి ఉంటారు. ఎలాంటి పరిస్థితులలో వారి చుట్టూ జనం గుమ్మిగూడి ఉన్నారు. ఇటు యేసుకు అటు శిష్యులకు తినడానికి కూడా సమయం లేదు. అందుకే యేసు శిష్యులకు సలహా ఇచ్చాడు. అదేమిటంటే, మీరు ఏకాంత స్థలమునకు వచ్చి కొంత తడువు విశ్రాంతి తీసుకునుడు అని అంటూ ఉన్నాడు. అయితే ఇక్కడ విశ్రాంతి అంటే నిద్రపోమని కాదు, లేక విందులు వినోదాలు కాదు. విశ్రాంతి అంటే ప్రచారంలో శిష్యులు పొందిన అనుభవాన్ని, ఎదుర్కొన్న కష్టాలను, బాధలను, వారు చేసిన అద్భుతాలను, వారు బోధించిన వాక్యాలను, వారు చూపించిన ప్రేమ కరుణ కార్యాల గురించి ఇప్పుడు నిర్జన ప్రదేశానికి పోయి ధ్యానించుకోమంటూ ఉన్నారు. ఇలాంటి సమయంలో ప్రజలు తండోపతండాలుగా రావడాన్ని ఈనాటి సువిశేషంలో మనం చూస్తూ ఉన్నాం. గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, ఆయనను వెతకటానికి, చూడటానికి, వాక్యాన్ని వినటానికి, వాళ్ళ బాధలను తొలగించుకోవటానికి, వారు రోగములను స్వస్థపరచుకోవటానికి, వారి మానసిక రుగ్మతల నుండి విముక్తి పొందటానికి ప్రభు వెళ్ళే స్థలమునకు ముందుగానే కాలినడకలో వచ్చి చేరిరి అని వాక్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రభుని కలవటానికి వారు పది మైళ్ళ దూరం నడుచుట మనం గమనించవచ్చు. ప్రభుని కలవటానికి వారు పది మైళ్ళ దూరం నడవటం మనం గమనించవచ్చు. వారు ఎంతగా శ్రమించారంటే ప్రభు ఎంత ఆకర్షణీయంగా వారిని ఏ విధంగా ఆకట్టుకుంటూ ఉన్నారో ఒకసారి మనం అర్థం చేసుకోవాలి. ఇక మన విషయానికి వస్తే, చర్చికి వెళ్ళటానికి ఒక మైలు నడవాలంటే మనకు ఎక్కడ లేని బద్ధకం, పూజలో పాల్గొనాలంటే ఎక్కడ లేని నీరసం, ముఖ్యంగా ఈ వర్షాకాలంలో ఇంకా బద్ధకం. ఎందుచేత మీద మనకు ఆకర్షణ కలగట్టలేదు. లూకా సువార్త రెండవ అధ్యాయము యాభై రెండవ వచనం చదివినట్లయితే వాక్యం ఎలా చెబుతూ ఉంది, యేసు జ్ఞానమందును ప్రాయమందును వర్ధిల్లుచు దేవుని అనుగ్రహమును ప్రజల ఆదరాభిమానాలను పొందుచుండెను. కానీ మన దైనందిన జీవితంలో, మన విశ్వాసంలో ఎక్కడో ఒక లోపం ఉంది. అందుకే క్రీస్తుకి మనము ఆకర్షితులం అవ్వలేకపోతూ ఉన్నాం. మనం కూడా శిష్యుల వలె నిర్జన ప్రదేశంలోనికి వెళ్ళి ధ్యానించుకోవాలి. కనీసం రోజుకు ఒక్కసారి మనం కొంతసేపు మౌనం వహించి ఏకాంతంగా ఉండి మనం చేసిన పనులు అవి మన ఆధ్యాత్మిక శారీరక జీవితాలకు ఎంతవరకు దోహదపడుతున్నాయో ఒకసారి ధ్యానించుకోవాలి.
ఆ ధ్యానించటం చాలా అవసరం. కొంతసేపు ప్రార్థించటం అవసరం. దీని ద్వారా మనం దేవునికి దగ్గరమవుతాం, దేవునికి ఆకర్షితులమవుతాం, దేవుని యందు ప్రేమాభిమానాలు కలిగి ఉంటాం. అయితే ఇవన్నీ చేయటానికి మనిషికి సమయం లేదు. ఎందుకంటే మనం ఉంటున్నది డిజిటల్ ప్రపంచంలో. ఫోన్కి ఇస్తున్న విలువ ప్రభువుకి ఇవ్వలేకపోతూ ఉన్నాం. సెల్ ఫోన్ చేత మనం ఆకర్షింపబడుతూ ఉన్నాం. ఆ సిలువలో వేలాడుతున్న యేసుకి మనం ఆకర్షింపబడలేకపోతూ ఉన్నాం. కొంతమంది అయితే సెల్ ఫోన్లకు అతుక్కుని జీవిస్తూ ఉంటారు. దేవుని హత్తుకుని జీవించే బదులు సెల్ ఫోన్ని హత్తుకుని జీవిస్తూ ఉన్నారు. వీటి వల్ల ఎంత ప్రమాదం ఉందో మనకు తెలిసి కూడా పిల్లల చేతికి ఈ ఫోన్స్ ఇస్తూ ఉన్నాం. పిల్లల్ని మనం ప్రక్కన పడుకోబెట్టుకుని వారికి పరలోక జపాన్ని నేర్పించే బదులు ఫోన్స్ ఇచ్చి పాడవండి అని ప్రోత్సహిస్తూ ఉన్నాం. తల్లి ఒక ఫోను, తండ్రి ఒక ఫోను, పిల్ల లేదా పిల్లాడికి ఒక ఫోను, ఇదేనా మన జీవితం? ఇక సాయంత్రం అయితే సీరియల్స్. నిజం చెప్పాలంటే వీటన్నిటికీ సమయం ఉంది. సమయం లేకపోయినా సమయాన్ని కేటాయిస్తాం. కుటుంబ ప్రార్థన ఉండదు. గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, ఏ కుటుంబం అయితే కలిసి ప్రార్థిస్తుందో ఆ కుటుంబం కలిసి జీవిస్తూ ఉంది. కనుక నేను చెప్పే విషయం ఏమిటంటే, తల్లిదండ్రులు తమ పిల్లల్ని గూర్చి శ్రద్ధ వహించాలి. మీరు ఏ విత్తనాన్ని విత్తుతారో ఆ పంటనే కోస్తారు. అదేవిధంగా పిల్లల విషయంలో కూడా మీరిచ్చే విలువలు, క్రమశిక్షణ, ప్రార్థనలు, మంచి కార్యాలు వారికి ఎంతగానో ఉపయోగపడతాయి. అప్పుడే దేవుడంటే ప్రేమ, అభిమానం, ఆకర్షణ వారికి కలుగుతూ ఉంది. గాబ్రియేలు దూత మరియమ్మతో క్రీస్తుని గురించి ఇలా అంటూ ఉన్నాడు చూడండి. మత్తయి సువార్త ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో ఆయన ప్రజలను వారి పాపముల నుండి రక్షించెను అని చదువుతాం. క్రీస్తుని మనం ఎందుకు, క్రీస్తు పట్ల మనం ఎందుకు ఆకర్షితులం అవ్వలేకపోతున్నామంటే మనలో ఉన్న పాపం మనల్ని క్రీస్తు నుండి దూరం చేస్తూ ఉంది. అందుకే ప్రార్థనన్నా, దివ్యబలి పూజన్నా, జపమాల జపించటమన్నా, దివ్య సప్రసాదాన్ని స్వీకరించటమన్నా, పాప సంకీర్తనం చేయడమన్నా పరమబద్ధకం. మరియు సమయం లేదు, దయచేసి సమయాన్ని కేటాయించండి. కొంతమంది తల్లిదండ్రులు పిల్లల్ని చాలా జాగ్రత్తగా, క్రమశిక్షణగా దేవుని యందు భయభక్తులు కలిగేటట్లుగా తీర్చిదిద్దుతారు. ప్రతిరోజు దివ్య బలి పూజలో పాల్గొనే పిల్లలు కూడా ఉన్నారు. వీరందరినీ అభినందించాల్సిన అవసరం ఉంది. అట్ the same time వారి నుండి నేర్చుకోవలసిన అవసరం కూడా ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, జెరికోలో జక్కయ్య ప్రభువుని ఒక్కసారి చూడాలని చెట్టెక్కాడు. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఒకటి పది వచనములు. యేసుని బంధించి తీసుకురమ్మంటే సైనికులు బంట్రోతులు వట్టి చేతులతో వచ్చారు. సమరయ స్త్రీ తన కడవను విడిచిపెట్టి ప్రభు కార్యాన్ని చెప్పటానికి పురవీధుల్లో పరిగెత్తింది. వీరంతా క్రీస్తును చూచి ఎంత ఆకర్షణ అనుభవించారో అర్థమవుతూ ఉంది.
మనం చెట్లు పుట్లు ఎక్కనవసరం లేదు, గుడి మెట్లెక్కితే చాలు. గుడిలో దివ్య సత్ప్రసాద మందసములో కొలువయ్యున్న క్రీస్తు పట్ల మనం ఆకర్షింపబడాలి. నాతో ఒక గంట అయినా మేల్కొని ప్రార్థించలేరా అని క్రీస్తు శిష్యులను అడిగినట్లే నిన్ను నన్ను కూడా అడుగుతూ ఉన్నాడు. ఈనాటి సువిశేషంలో ప్రజలు యేసు చెంతకు వచ్చినట్లే మనం కూడా యేసు చెంతకు పరిగెడదాం. యేసు ఆ ప్రదేశానికి చేరక మునిపే వారు అక్కడ చేరిరి అని మనం చూస్తాం. మార్కు సువార్త ఆరో అధ్యాయం ముప్పై మూడో వచనం. చూడండి, వారి విశ్వాసం, వారి త్యాగం, వారి అభిమానం. మరి మనం కొంతమంది పట్నాల తర్వాత గుడికి వస్తారు, కొంతమంది అటెండెన్స్ వేసుకుని మధ్యలో వెళ్ళిపోతారు, కొంతమంది అయితే ఫాదర్ వచ్చిన తర్వాత వెళదాములే అనుకుంటారు, మరి కొంతమంది సమయానికి గుడికి రాలేకపోతూ ఉంటారు. ప్రియదేవుని బిడ్డలారా, దివ్య బలి పూజ ముందు మన హృదయాలను పరిశుభ్రం చేసుకోవటం మంచిది. కాబట్టి గుడికి ముందుగా వెళ్ళి ప్రభుతో మాట్లాడడం మంచిది. ఆయన వాక్యాన్ని ధ్యానించటం మంచిది. మన కష్టాలు బాధలు ఆయనతో చెప్పుకోవటం మంచిది. క్రీస్తు చెంతకు వచ్చి ఆ ప్రజలను చూచి కాపరిలేని గొర్రెల వలెనున్న వారిపై కనికరము కలిగి వారికి అనేక విషయములు బోధింప ఆరంభించెను అని మనం వాక్యంలో చూస్తూ ఉన్న మార్కు సువార్త ఆరో అధ్యాయం ముప్పై నాలుగు వచనం. అక్కడ యేసు హృదయ వేదన గమనించండి. ఆయన హృదయం ద్రవించింది. దేవుని వాక్కు కోసం వారు ఉన్న తపన యేసును కలిచివేసింది. అందుకే యేసు వెంటనే కూర్చుని వారికి బోధింప ఆరంభించారు. ప్రియదేవుని బిడ్డలారా, మనలో కూడా ఇలాంటి తపనే ఉండాలి. ఎవరైతే దేవుని చెంతకు ఆశతో వెళతారో, ఏ హృదయం దేవుణ్ణి వెతుకుతూ ఉందో, ఏ వ్యక్తి అయితే దేవుణ్ణి ఆశ్రయిస్తారో అలాంటి వారికి దేవుడు కూడా తన దర్శనాన్ని ఇస్తాడు. ఆయన మనతో మాట్లాడతాడు. మనకున్న బాధలు ఆయనతో చెప్పుకున్నప్పుడు నీకోసం ఆలోచిస్తాడు. మనకున్న కష్టాలను ఆయనతో పంచుకున్నప్పుడు మన కన్నీరును ఆయన తుడిచివేస్తారు. మనకున్న అలజడులు ఆయనకు విన్నవించుకున్నప్పుడు మనలో ప్రశాంతతను ఏర్పరుస్తారు. మనలో ఉన్న గాయాలు ఆయనకు చూపించినప్పుడు ఆయన కట్టుకడతాడు. అంతేకాకుండా ఆయన వాక్యాన్ని మనం పఠించినప్పుడు ఆయన మనతో మాట్లాడతాడు. మరి ఆలస్యం ఎలా? రండి, ప్రభు చెంతకు వెళదాం. గమనించండి, యేసు బోధనలో మున్నున్న పటుత్వం, శక్తి, మహిమ ఎలాంటిదంటే ఇంతవరకు అటువంటి బోధ వినలేదని చెప్పే గొప్ప అనుభవం మనం పొందుకోవాలి. మన దేవుడు ఎంత గొప్పవాడో చూడండి. ఆయన అలసిపోయినప్పటికీ అవసరములలో ఉన్న మనలను తన విశ్రాంతి పేరట అశ్రద్ధ చేయలేదు. వారి అవసరాల పట్ల మొహం చాటేయలేదు. తన విశ్రాంతిని, సుఖాన్ని పణంగా పెట్టి కూడా ఆదుకున్నారు. అంటే సత్యం, ధర్మం, న్యాయం, ప్రేమను నికచ్చిగా ప్రదర్శించారు. మనమైతే ఈ విషయంలో ఎలా వ్యవహరిస్తున్నామో ఆలోచించండి, ధ్యానించండి. ఎంతవరకు మనం ఇతరులకు సహాయం చేస్తూ ఉన్నాం, ఎంతవరకు ఎదుటి వారిని ఆదుకుంటూ ఉన్నాం, మన సలహా కోసం ఎవరైతే మన దగ్గరకు వస్తూ ఉన్నారో వారితో ఎలా మన సమయాన్ని కేటాయిస్తూ ఉన్నాం. ఒకవేళ మనలో ఇలాంటి కోణాలుంటే మారటానికి ప్రయత్నం చేద్దాం.
ఈనాటి సువిశేష భాగంలో చివరి వాక్యాన్ని ధ్యానించుకుందాం. కాపరి లేని గొర్రెల వలె నున్న వారిపై కనికరము చూపాడు. మార్కు సువార్త ఆరవ అధ్యాయము ముప్పై నాలుగో వచనం. ప్రియదేవుని బిడ్డలారా, జ్ఞానస్నానం ద్వారా ఓ విధంగా మనమంతా కాపర్లమే. ఇటు పరిశుద్ధ పాపు గారు, పీఠాధిపతులు, గురువులు, ఇటు తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు కాపర్లే. అదేవిధంగా ఇంటికి యజమానులు కూడా కాపర్లే. మంచి కాపర్లు, మంచి నాయకులు తమ ప్రజల మధ్య ఐక్యత అనురాగాలు కోరుకుంటారు. సమస్యలు వచ్చినప్పుడు పరిష్కరించడానికి కృషి చేస్తారు. ఎట్టి పరిస్థితుల్లోనూ విభజనకు పాల్పడరు. యూదులను గ్రీకులను యేసు ఒకే కుటుంబంగా ఎలా ఏకం చేశారో నేటి రెండవ పఠనం చెబుతూ ఉంది. యేసు మంచి కాపరి అయి తన జీవితమును శిలువ మీద అర్పించుకుని భయభ్రాంతులై నిస్సహాయతతో ఉన్న సమస్త జనులను తన యొద్దకు చేర్చుకున్నాడు. ఆయన శిలువ మరణం ద్వారా ద్వేషాన్ని, విభజన శక్తిని నాశనం చేసి నూతన మనిషి, నూతన కుటుంబాన్ని రూపొందించాడు. అయితే ఈ నూతన కుటుంబము జాతి, రీతి, రక్త సంబంధము, వర్గము, ప్రాంతము, గోత్రానికి సంబంధించినది కాదు. అది ఆత్మీయమైనది, ప్రేమ, త్యాగం మీద నెలకొల్పబడింది. క్రీస్తు ప్రభు యూదులకు, అన్యులకు, స్త్రీ పురుషులకు, మంచివారికి, చెడ్డవారికి, బందీలకు, స్వేచ్ఛాపరులకు, రోగులకు, ఆరోగ్యవంతులకు దగ్గరయ్యారు. వీరందరినీ వసుదైక కుటుంబంలో సభ్యులుగా అవటానికి ఆహ్వానించారు. ప్రియదేవుని బిడ్డలారా, క్రీస్తుకున్న మనస్తత్వం మనందరికి కూడా అనుగ్రహించమని ప్రార్థన చేసుకుందాం. జాతి, కులం, మతం, వర్గం, వర్ణం లేకుండా అందరినీ ప్రేమించుదాం. కుటుంబాలలో, సంఘాలలో విభజన రాకుండా చూసుకుందాం. క్రీస్తు తన శ్రమల శిలువ మరణం ద్వారా ఏకం చేసిన మనలందరినీ మనం విభజించకుండా అందరం కలిసి ఆ కారుణ్యమూర్తి మార్గంలో నడుద్దాం. పీఠాధిపతులుగా, గురువులుగా, సంఘ పెద్దలుగా, తల్లిదండ్రులుగా, కుటుంబ సభ్యులుగా, సంఘ సభ్యులుగా ఎప్పుడైతే మన బాధ్యతలను పూర్తిగా నిర్వహిస్తామో ఆ నిర్వహణలో కరుణ, శాంతి, ప్రేమ, ఐక్యత, సమాధానం, అనురాగం ఆ సంఘాల్లో వర్ధిల్లుతాయి. మానవుల మధ్యనున్న అడ్డుగోడలు కూలిపోతాయి. అప్పుడే మనమందరము క్రీస్తు ద్వారా ఒకే ఆత్మయందు మన తండ్రి సముఖమునకు చేరగలుగుతాం. యేసు ప్రభుని ఆకాంక్ష నెరవేర్చటానికి శ్రీసభ పాలకులు, కాపర్లు బాధ్యతాయుతంగా కరుణ, ఐక్యతతో జీవించే శక్తినివ్వమని ప్రార్థించుకుందాం. అదేవిధంగా లౌకిక నాయకులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, మిగతా అన్ని రకాల కాపర్లు సమయ స్ఫూర్తితో మెలిగి సంఘాల పటిష్టతకు పాటుపడే శక్తిని దయచేయమని ఆ దేవాతి దేవుని ప్రార్థిస్తూ మనవి చేసుకుందాం. సర్వశక్తిమంతుడగు సర్వేశ్వరుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించి కాచి కాపాడునుగాక. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.